చిన్ని సీరియల్లో అయితే ఇప్పుడు అంతా అయితే మొత్తం మారిపోయి ఉంటుంది. ఎంతలా అంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయిపోయేటప్పటికి దేవా ఇంకా నాగవల్లి అయితే మొత్తం స్టేట్నే వణికించే లేడీ మాగా అయిపోయి ఉంటుంది. అంటే ఇంకా వాళ్ళకి ఎదురొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆఖరికి సీఎంనైనా సరే వాళ్ళ కాళ్ళ దగ్గరికి రప్పించుకునే రకంగా వాళ్ళైతే ఇంకా అందరినీ అనగదొక్కుంటూ ఇంకా హోమ్ మినిస్టర్ పదవికి అయితే వస్తాడు. ఇంకా నెక్స్ట్ సీఎం కూడా అవ్వాలి బావా నువ్వు అని చెప్పనని ఇంకా నాగవల్లి ఇంకా ప్రతి విషయంలోని ఇంకా దేవాగా చేసే కుట్రలన్నిటికీ తను కూడా తోడుగా ఉంటూ ఉంటుంది. అంటే మొదట్లో పార్వతి అయితే మాత్రం తను మంచిగా మంచి పనులే చెయ్యి నువ్వు అని చెప్పనని తను అంటే తనని మాత్రం తను చంపేస్తాడు. కానీ ఇప్పుడు ఈ నాగవల్లి అయితే మాత్రం తను చేసే ప్రతి పనిలోనూ ఇంకా తనకు సపోర్ట్గా ఇప్పుడు మనకు కాదు అనుకున్న వాళ్ళందరినీ కూడా చంపే రకంగా ఇంకా నాగవల్లి దేవ ఇద్దరు అయితే కలిసిపోతారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా కూడా ఇదైపోతారు. ఇంకా తన చెల్లెల్ని కూడా తీసుకొని వచ్చి ఇంట్లోనే పెట్టుకొని ఆ పిల్లల్ని కూడా వాళ్ళే వీళ్ళే చూసుకుంటూ ఇంకా శ్రేయ పుడితే నా కొడుకే కోడలుగా చేసుకుంటానని చెప్పని తనకు మాటిస్తారు శాంతకు కూడా. అప్పుడు ఇంకా అందరూ బాగున్నారు అనుకుంటే ఇంకా చిన్ని లైఫ్ మొత్తం అయితే మారిపోతుంది. తనని పెంచిన వాళ్ళని ఒక పక్క చూసుకుంటూనే మళ్ళీ బాలరాజు ఏ జైల్లో ఉన్నాడు అని చెప్పనని తనని వెతుక్కోవాలని చెప్పనని ఇంకా రాజమండ్రిలోనే కాలేజీలో అయితే చేరుతుంది. ఇంకా మహి ఇచ్చిన గిఫ్ట్ని అయితే చూసి తను ఎలా అయినా మహిని చందుని అందరినీ కలవాలని చెప్పనని ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర గుడికి కానీ వెళ్తే ఇంకా ఆ స్వామి కాడికి ఎలాగో చందు మహి ఇద్దరు వస్తూ ఉంటారు కదా, అప్పుడైనా వాళ్ళ గురించి ఏమైనా తెలుస్తుందేమో నేను చెప్తాను చిన్ని అని చెప్పనని ఇంకా అక్కడికైతే లోపలికైతే వెళ్తే ఈ లోపల రౌడీలు అయితే ఇంకా లోహిత పెట్టిన రౌడీలు అయితే తనను అడ్డుకుంటారు. ఇంకా ఒక ఆడపిల్లని ఈ విధంగా ఏడిపిస్తున్నారా అని చెప్పని మహి అయితే వాళ్ళని కొడతాడు. ఇంకా సరే అయిపోయిన తర్వాత అయితే చాలా thanks Mahi అని చెప్పనని అనేసి ఇంకిద్దరైతే గుళ్ళోకి అయితే వెళ్ళిన తర్వాత ఇంకా పూజారి గారిని అయితే ఇంకా చిన్ని అడుగుతుంది, ఆ పూజారి తాత నేను చిన్నిని నీకు గుర్తున్నానా అని చెప్పనంటే, అమ్మా చిన్ని నువ్వా, ఇన్ని రోజులు ఎటుపోయావమ్మా నువ్వు, అవును మీ అమ్మ కావేరి ఏది అంటే అప్పుడు ఇంకా ఏడుస్తూ మా అమ్మ చనిపోయింది తాత, కానీ నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడంతా తలుపు తాళం వేసింది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే, లేదమ్మా మీరు కనపడక ముందు నుంచే సరళా వాళ్ళకి ఈ ఊర్లో వదిలి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడుంటున్నారో ఏమో కూడా మనకు ఎవరికి అయితే తెలీదు, కానీ ఏ ఒక్కరోజు కూడా ఈ గుడికైతే రాలేదు అని చెప్పని అంటాడు. ఇంకా మహి గురించి అడిగితే మహి వాళ్ళు కూడా ఏమి ఇక్కడికి రాలేదమ్మా, ఇప్పుడు వాళ్ళ నాన్న హోమ్ మినిస్టర్ అయ్యాడు అని చెప్పి అనేటప్పటికీ అది ఇదంతా సరే తాత అని చెప్పనని, ఒకవేళ చందు కానీ ఎవరైనా వచ్చి కానీ ఉంటే నేను వచ్చిపోయాను చిన్ని నేను చెప్పని చెప్పు తాత అని చెప్పనని ఆ సాంగ్ అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు వెంటనే ఒక 10 నిమిషాల కల్లా మళ్ళీ మహి వచ్చి అడుగుతాడు, ఈ విధంగా ఈ గుడికి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు ఉంది, సత్యం బాబు సత్యం అంకుల్ వాళ్ళ ఇల్లు, ఆ అమ్మాయి చిన్ని కానీ చందు కానీ ఎవరైనా ఇక్కడికి వచ్చినారా అంటే, అయ్యో బాబు ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు చిన్ని అని చెప్పని ఒక అమ్మాయి వచ్చి వాళ్ళందరి గురించి నీ గురించి కూడా అడిగింది, కానీ నాకెవ్వరి గురించి తెలియదు అని చెప్పని అన్నాను, కానీ వెళ్ళిపోయిందంటే ఎంతసేపు అయింది, ఎటు వెళ్ళింది అని చెప్పనని ఇంకా మళ్ళీ పరిగెత్తుకుంటూ తిరుగుతూ ఉంటాడు. అంటే ఇప్పటిదాకా సోదమ్మ చెప్పింది నిజమేను, నాకు లైఫ్లో మారుతుంది, ఒక స్పెషల్ పర్సన్ని కలుస్తాను అని చెప్పని అన్నాడు కదా, వచ్చింది కదా ఆస్ట్రాలజీలో కూడా. అంటే నా చిన్నినేమో ఒక 10 నిమిషాల ముందు వచ్చి ఉంటే నేను చిన్నిని చూసుండేనేమో, ఆ మధు వల్ల ఇప్పుడు నాకు లేట్ అయింది, చిన్ని ఎటుపోయిందో ఏమో అని చెప్పని ఇంకా గుడి మొత్తం జల్లెడ పట్టినట్టు మాదిరిగా ఇంకా గుడిలోనే తిరుగుతూ ఉంటాడు. కానీ మధు అయితే మాత్రం ఇంకా ఏ అవకాశం వాళ్ళని కలుసుకునే అవకాశం ఏదీ లేకుండా పోయిందని చెప్పనని ఇంకా తన బాధతో వెళ్ళి ఇంకా వెనక తిరిగి కాలేజీలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మహి అయితే మాత్రం చిన్ని బ్రతికే ఉంది అని చెప్పన్న నిజం తెలిసింది అని చెప్పనని ఇంకా ప్రతి నీ దగ్గరికి ఆంజనేయ స్వామి నువ్వే ప్రతిసారి మా ఇద్దరి విషయంలో మంచి చేస్తున్నావు, ఇప్పుడు మళ్ళీ నాకు చిన్ని బ్రతికే ఉందని నాకు తెలిసేలా చేశావు, చాలా thanks అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి సంతోషంగా బైక్ మీద అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా బాలరాజుని అయితే ఇంకా మహి చూస్తాడు. అప్పుడు చూసిన తర్వాత బాలరాజుని ఇంకా సడన్గా బాలరాజు బైక్ అడ్డం వచ్చేసేటప్పటికి ఇంకా ఏమైందా ఏంది అంకుల్ అని చెప్పనేటప్పటికి అప్పుడు అనుకుంటాడు, అంకుల్ మీరు బాగున్నారా అని చెప్పనంటే అవును నేను బాగున్నాను, నువ్వెవరు అంటే నేను అంకుల్ మహిని దేవా వాళ్ళ కొడుకు నేను చెప్పంటే అప్పుడు దేవా అన్న పేరు వినంగానే ఇంకా బాలరాజుకి అయితే చాలా కోపం వస్తుంది. అప్పుడు ఓహో ఫస్ట్ వీడి నుంచే నేను ఇదంతా చెయ్యాలని చెప్పనని సరే బాబు అని చెప్పనని తన్నైతే చూసుకొని సరే బాబు నువ్వు వెళ్ళు నేను వెళ్తానులే మా ఇల్లు ఇక్కడేనంటే చిన్ని కావేరి వాళ్ళు నన్ను నేను కొద్ది రోజులు దుబాయ్కి వెళ్ళిపోయాను, ఇప్పుడు వస్తున్నాను, కానీ వాళ్ళు ఎక్కడున్నారో నాకు కూడా తెలియటం లేదు అని చెప్పనంటే సరే అంకుల్ మీ ప్రయత్నాలు మీరు చేయండి నా ప్రయత్నాలు నేను చేస్తానని చెప్పనని ఇంకా మహి అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా బాలరాజు అయితే ఇంక వెళ్తూ ఉంటే నాగవల్లి అయితే మధు వాళ్ళ పెంచిన నాన్న అయితే సుబ్బునైతే తన్ని ఒక దెబ్బ కొడితే దానికి దిమ్మ తిరగాలని చెప్పనని తనని రౌడీల చేత అయితే కొట్టిస్తుంది. కొట్టించేటప్పటికి ఇంకా మొత్తం తన రక్తం గాయాలతో ఉండేటప్పటికి ఇంకా బాలరాజు అయితే చూసి ఇంకా ఆ సుబ్బుని అయితే కాపాడతాడు. కాపాడి ఇంకా హాస్పిటల్ అంతా చేర్చిన తర్వాత ఇంకా స్వరూప అందరూ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడైతే బాలరాజుని అయితే మధు చూస్తుంది. అయ్యో నాన్న నువ్వు అని చెప్పనని ఇంకా తను ఎవరో తెలియనట్టుగా ఉంటుంది నాన్న అని చెప్పనని. కానీ ఇప్పుడు ఈ నాన్న అని చెప్పనంటే ఈ నాన్న బాధపడతాడు అని చెప్పనని పోయి దగ్గరకు పోయి తనంతా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు చూసుకుంటూ ఉంటే కానీ కొంచెమే తనకు డౌట్ వస్తుంది బాలరాజుకి తనని చెప్పని. అప్పుడైతే తనకైతే నిజం చెప్పేస్తుంది, నాన్న నేను చిన్ని నాన్న అని చెప్పి అనేటప్పటికి ఇంకా బాలరాజుకి ఎక్కడ లేనంత సంతోషం అయితే వేస్తుంది. అంటే కావేరి ఏదమ్మా అంటే అప్పుడు నిజమైతే చెప్తుంది, కావేరి అమ్మ నా రోజు చనిపోయింది నాన్న, వెనక బుల్లెట్ తగిలింది, నన్ను మాత్రం చనిపోయేటప్పుడు వీళ్ళకి అప్పచెప్పింది నాన్న అని చెప్పని అనేటప్పటికీ, సరే వీళ్ళతోనే నువ్వు ఉండు, కొద్ది రోజులు నువ్వు ఉన్నావని కూడా ఎక్కడ చెప్పొద్దు, నేను కొద్ది రోజుల్లో నీకు వచ్చి నిన్ను తీసుకొని వెళ్తాను అని చెప్పి అనేటప్పటికీ, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు నాన్న, మీ పరిస్థితి బాగాలేదు కదా అని చెప్పనంటే ఇంకా నేరుగా వెళ్ళి మాణిక్యరావుని అయితే కలవాలని పోతాడు. పోయిన తర్వాత మొత్తం మాణిక్యరావుకి జరిగిందంతా చెప్తాడు. అవునా అవునా బాలరాజు, అయ్యో నేను ఆ రోజు ఉండి మెమరీ కార్డు నీకే ఇచ్చేసాను కదా, అయినా నేను చూస్తాను, ఇంకొకటి డూప్లికేట్ కూడా నేను చేసి పెట్టి నేను అదైనా నీకు ఇస్తాను అని చెప్పనని ఇంకంటాడు. మాణిక్యరావు చెప్పంగానే చాలా సంతోషం వేస్తుంది. కానీ ఇప్పుడు నేను చేయాల్సింది వాడిని ఎదుర్కోవాలంటే నాకంటూ కొంచెం శక్తిని సమకూర్చుకొని నేను నా సర్కిల్ అంటూ ఒకటి చేసుకోవాలి, ఆ తర్వాత దేవాన్ని కొట్టాలి దెబ్బ అని చెప్పని ప్లాన్ చేసుకుంటాడు.